భగవంతుడి అనుగ్రహం పొందటానికి హంగులు, ఆర్భాటాలు, స్టేటస్ కోసం పూజ చెయ్యక్కర్లేదు. కవ్వానికి మిగిలి ఉన్న వెన్నతోనూ మరియు కింద పడి ఉన్న పత్తి కాడను ఒత్తిగా చేసుకొని భక్తి శ్రద్ధలతో దీపారాధన చేసి మోక్షాన్ని పొందింది పోలి. ఆత్మశుద్ధి లేని ఆచారమదియేలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివపూజలేలా, విశ్వదాభిరామ వినురవేమ. అలా చిత్తశుద్ధితో లేని శివపూజలు చేసి ఏమి లాభం? కార్తీక అమావాస్య తర్వాత రోజు వచ్చే పాడ్యమి పోలి పాడ్యమి అని అంటారు. ఆ రోజు మహిళలు అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నదిలోనూ కాలువల్లోనూ వదిలేస్తారు. నదీ సౌకర్యం లేని వారు ఇంట్లోనే ఒక పెద్ద బేసిన్లో నీళ్లు నింపుకొని దాంట్లో వదిలేస్తారు. మేము కూడా సూర్యోదయం కాకముందే లేచి పూజ చేసుకొని దీపాలు వెలిగించి వాటిని కొబ్బరి చిప్పల్లో ఉంచి నీటిలో వదిలేసాము. ఆ దీపాలు మనల్ని కూడా స్వర్గానికి చేరుస్తాయి అనే నమ్మకంతో మనం అలా వదులుతాము. ఆ రోజు పోలీస్ వర్గం కథ చెప్పుకొని అక్షతలు వేసుకోవాలి. ఆ పోలీస్ వర్గం కథ ఏమిటంటే, అనగనగనగా ఒక చాకలి స్త్రీ ఉండేది. ఆమెకు నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు ఉండేవాళ్ళు. తను కార్తీక మాసమంతా ప్రతిరోజు తన కోడళ్లలో ముగ్గురిని తీసుకొని వెళ్ళి పోలిని మాత్రం అక్కడే ఉంచి నదీ స్నానానికి వెళ్ళేది. అక్కడ దీపాలు వెలిగించుకొని వస్తుండేది. కానీ పోలికి మాత్రం నదీ తీరాన దీపారాధన చేయాలనే కోరిక చాలా ఉండేది. కార్తీక మాసం అంతా పూర్తయిన తర్వాత కార్తీక బహుళ అమావాస్య రోజు కూడా అత్తగారు తెల్లవారుజామునే నిద్రలేచి ముగ్గురు కోడళ్లతో నదీ స్నానానికి వెళ్ళింది. చిన్న కోడలు పోలి మాత్రం ఈరోజు ఎలాగైనా దీపం పెడతాను అని అనుకొని చల్ల చిలికిన కవ్వానికి అంటుకుని ఉన్న వెన్నను తీసుకొని పెరటిలో ఉండే పత్తి చెట్టు కింద రాలిపడిన పత్తి కాడను తీసి ఒత్తిగా చేసి పెరటిలోనే ఉన్న బావి వద్ద స్నానం చేసి వెన్నావత్తితో కలిపి దీపం వెలిగించింది. ఆ దీపం అత్తగారు చూడకుండా దాని మీద ఒక గంప లాంటిది మూత వేసింది. మళ్ళీ అత్తగారు చూస్తే ఎక్కడ అరుస్తుందో అని. అంతలోనే పైనుండి తేజోమయమైన కాంతిపుంజం లాంటి దివ్యమైన దేవతా విమానం పోలి ముందుకి వచ్చింది. దేవతలంతా ఆ పోలిని ఆ విమానంలోకి సాదరంగా ఆహ్వానిస్తూ లోపల కూర్చోపెట్టుకున్నారు. అయితే ఆ దివ్య విమానం తన కోసమే వచ్చింది అనుకొని భ్రమిస్తూ అత్తగారు మరియు ముగ్గురు తోడికోడళ్ళు మురిసిపోయారు. కానీ పుష్పక విమానం పోలి కోసం వచ్చేసరికి ఎలాగైనా స్వర్గానికి వెళ్ళాలని నిర్ణయించుకొని పోలి కాళ్ళు పట్టుకొని వేలాడసాగారు. కానీ ఇసుమంతైనా ప్రయోజనం లేకుండా పోయింది. ఎందుకంటే పోలిని దీపారాధన చేయకుండా దుర్బుద్ధితో అడ్డుకున్నారు. కాబట్టి కాబట్టి దేవతలు వారిని పుష్పక విమానం నుండి తోసేశారు.
ఆ పుష్పక విమానంలో పోలి శరీరంతో పాటే స్వర్గానికి చేరుకుంది. పోలి భక్తికి మెచ్చి పరంధాముడు పుష్పక విమానం పంపించాడు. కాబట్టి అమావాస్య తర్వాత రోజు వచ్చే పాడ్యమిని మనం పోలిని తలుచుకుంటూ ఈ పోలి పాడ్యమి కథను చదువుకొని అక్షతలు వేసుకుంటాము. ఈ కొబ్బరి చిప్పల్లో ముప్పై మూడు కుండ ఒత్తులు చొప్పున వేసుకున్నాము. ఈ కార్తీక మాసంలో ఎప్పుడైనా దీపారాధన చేయకపోతే ఆ ముప్పై ఒత్తుల్ని వేసుకొని నెల రోజులకి సరిపడా ఈ రోజే చేసుకుంటే దాని ఫలితం వస్తుంది అని అంటారు. ఆ దీపాల్ని దేవతలుగా భావించి మేము పసుపు, కుంకుమ, దీపం, ధూపం, నైవేద్యం మొదలైనవన్నీ సమర్పించాము. అదేవిధంగా తులసి అష్టోత్తరం కూడా చేసుకున్నాము. ఇక్కడ చూసాం కదండి, దీపాలు వదలటానికి బేసిన్లో నీళ్లు పోసుకొని కొంచెం అక్షతలు పువ్వులు వేసుకొని రెడీగా ఉంచుకున్నాము. తర్వాత ఆ దీపాల్ని బేసిన్లో ఉన్న నీళ్ళల్లో వదిలిపెట్టి నమస్కారం చేసుకున్నాము. నైవేద్యంగా పండ్లు, చలిమిడి మరియు వడపప్పు పెట్టాము. అదేవిధంగా పోలి స్వర్గం కథ కూడా చదువుకొని అక్షతలు వేసుకున్నాము. అదండి మేము చేసుకున్న పోలిపాడ్యమి పూజా విధానము మరియు పోలి స్వర్గం కథ. ఓకే అండి, నేను మరొక వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. నా వీడియో చూసినందుకు thanks. అదేవిధంగా like, share and subscribe my channel. Thank you.